మనకు గుళ్ళో పెట్టే దద్దోజనం అంటే అందరికీ చాలా ఇష్టంగా ఉంటుంది కదా! సో అదే టేస్ట్ తోటి ఎలా చేయాలనేది చూపించబోతున్నాను. ఇది మనకు ప్రసాదం లాగే కాదు, ఇంకా మనం టిఫిన్లో కూడా చేసుకొని తింటే కడుపులో చల్లగా హాయిగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను రైస్ అనేది ఆల్రెడీ ఉడికించుకున్నానండి. నార్మల్గా మనం అన్నం వండుకొని తింటాం కదా, దానికంటే కొంచెం మెత్తగా ఉండేలాగా చూసుకోండి. ఇలా అయితే నేను ఒక నాలుగైదు గంటలు తీసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. మీకు ఎంతైతే అవసరం అవుతుందో అంతవరకు తీసుకొని మనం బౌల్లో అనేది వేసేసుకోవాలండి. ఆ తర్వాత ఒక స్పూన్ అయితే తీసుకొని కొంచెం అలా ప్రెస్ చేస్తూ మనం అన్నాన్ని నలపడం వల్ల కొంచెం మనకు మెత్తగా అవుతుందండి. ఇలా అయితే నేను స్పూన్ తీసేసుకొని మొత్తాన్ని ఇలా స్మాష్ చేసినట్టుగా చేస్తున్నాను. మీరు కంప్లీట్గా చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఇంత కప్పుతోటి టూ కప్స్ తోటి పెరుగు అనేది తీసుకుంటున్నాను. కొంచెం గడ్డగా ఉన్న పెరుగు తీసుకోండి, దద్దోజనం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే పెరుగు వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకున్నాను. ఆ తర్వాత రైస్కి తగ్గట్లుగా రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇక్కడైతే వన్ స్పూన్ సాల్ట్ అనేది వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి పోపు కోసం ఒక బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం తాలింపు గింజలు వేసుకుంటాం కదా, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా అందులోనే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వద్దండి, దద్దోజనం టేస్ట్ అనేది మారిపోతుంది. ఇవి తర్వాత ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత ఇందులోనే కొంచెం మిరియాలను కూడా వేసుకోవాలి. మీ ఘాటుకు తగ్గట్లుగా మిరియాలు అనేది వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగైదు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా వేయించుకోవాలి. ఇలా వేగే టైంలోనే ఒక రెండు ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోవాలండి. ఇదంతా వేసేసి ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా మనకి కాసేపటికి వేగిపోతాయి. ఆ తర్వాత తాలింపుని తీసుకెళ్ళి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పెరుగన్నం, అందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. సాల్ట్ అనేది మనం చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. చూసారు కదా, చాలా ఈజీగా టెంపుల్ స్టైల్ దద్దోజనం అనేది రెడీ అయిపోయింది. మీకు ఇష్టమైతే ఇందులో జీడిపప్పు కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ ఉగాదికి మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.